ఒక మనిషి జీవితంలో సుఖదుఖాలు ఎన్నో ఉంటాయి. అవి గుర్తు చేసుకుంటే ఒక స్వీట్ మెమోరీస్ లా ఫీల్ అవుతాం. కానీ మర్చిపోలేని ఎంతో బాధ పెట్టిన సంఘటన అంటూ ఏదైనా ఉంటే అది గుర్తుకు వచ్చినప్పుడు ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక ఏడ్చేస్తాం. ఇప్పుడు అదే nandu విషయంలో జరిగింది. ఒకవైపు క్రికెట్ యాంకరింగ్, మరోవైపు టీవీ, అదే సమయంలో సినిమాలు, ఇలా nandu అన్ని బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నాడు. అభిమానులకు nandu ఎప్పుడూ చిరునవ్వు ముఖంతోనే కనిపిస్తాడు. చాలా ఇంటర్వ్యూలో తను చాలా కూల్, నాకు కోపం చాలా తక్కువ అని చెప్తుంటాడు. చాలా ఎనర్జెటిక్ గా ఉంటాడు. nandu కంటతడి పెట్టుకోవడం ఎప్పుడు చూసి ఉండరు. బుల్లి తెరపై డ్యాన్స్ షోలు రసవత్తరంగా ఉంటాయి. కమిడియన్ గా బుల్లి తెరపై సూపర్ క్రేజ్ సొంతం చేసుకున్న హైపర్ ఆది ఢీ లాంటి షోలో సైతం సందడి చేయడం చూస్తూనే ఉన్నాం. ఢీ షోలో యాంకర్ ప్రదీప్ చేసే హంగామా కూడా నవ్వించే విధంగా ఉంటుంది. ప్రస్తుతం యాంకర్ ప్రదీప్ స్థానంలో నటుడు nandu వచ్చాడు. ప్రదీప్ స్థానంలో వచ్చి అదే జోష్తో nandu కూడా యాంకరింగ్ అద్భుతంగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఢీ షోలో వ్యాలంటైన్స్ డే కోసం ముస్తాబవుతుంది. దీనికి సంబంధించిన ప్రోమో వైరల్ గా మారింది. ఈ ప్రోమోలో శేఖర్ మాస్టర్, హైపర్ ఆది మధ్య పన్నీ పన్నీగా సంభాషణ జరుగుతుంది. అయితే వేదికపై nandu వెక్కి వెక్కి ఏడ్చేశాడు. అంతేకాదు అందరి కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించారు. తనపై పడిన ఒక నింద గురించి nandu మాట్లాడుతూ కంటతడి పెట్టుకున్నాడు. nandu చెప్పిన విషయాలు గమనిస్తే ఆ బాధ డ్రగ్స్ వివాదానికి సంబంధించినదే అని అనిపిస్తుంది. మీ జీవితంలో జరిగిన ఎమోషనల్ సంఘటన ఏంటి అని హైపర్ ఆది అడిగారు. దీనికి nandu బదులిస్తూ, నాపై ఒక రూమర్ వచ్చింది. నాకు ఎలాంటి సంబంధం లేని ఒక విషయంలో నా పేరు లాగి న్యూస్లో బాగా వేశారు అని మాట్లాడుతూ nandu దుఃఖం ఆపుకోలేకపోయారు. స్వరం మారిపోయింది, కన్నీళ్లు కారిపోతున్నాయి. తన దుఃఖాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తూనే ఏడుస్తూనే ఆ సంఘటనని nandu వివరించారు. నేను ఆ తప్పు చేశాను అని న్యూస్లో పన్నెండు రోజులు వేశారు. దానివల్ల నరకం అనుభవించినట్లు nandu వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పారు. కానీ చివరకు ఆ తప్పు నేను చేయలేదని తేలింది. కానీ ఆ విషయాన్ని మాత్రం స్క్రోలింగ్ లో చిన్నగా వేశారు అని nandu తన ఆవేదన మొత్తం బయటపెట్టారు. nandu ఏడుస్తుంటే పక్కనే ఉన్న హైపర్ ఆది ఓదార్చే ప్రయత్నం చేశారు. nandu మాటలకు అక్కడ ఉన్న శేఖర్ మాస్టర్, హీరోయిన్ ప్రణీత సుభాష్ కూడా భావోద్వేగానికి గురయ్యారు. ఈ దృశ్యాలు గుండెల్ని పిండేసే విధంగా ఉన్నాయి. కొన్నేళ్ల క్రితం టాలీవుడ్ లో డ్రగ్స్ వివాదం తీవ్ర కలకలం రేపింది. పూరి జగన్నాథ్, తరుణ్, రకుల్ ప్రీత్ సింగ్, ముమైత్ ఖాన్, చార్మి, nandu ఇలా పలువురు పేర్లు డ్రగ్స్ వివాదంలో వినిపించాయి. కానీ వీళ్ళెవరికీ డ్రగ్స్ తో సంబంధం లేదని ఇటీవల కేసుని కొట్టివేశారు. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.